ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగుచేతును. దేవుని పిల్లారా, జీవితంలో ఎన్నో విచారాలు కదా. మరి యవన బిడ్డలు మరి ఉద్యోగము ఇక రాదేమో నా జీవితంలో అని ఒక విచారం, ఏమొస్తుందో ఏం రాదో, ఇవన్నీ ఎలా పరిష్కరించబడతాయి, ఇక ఇలాగే జీవితం కొనసాగుద్దా ఏంటి అని ఒక విచారంతో మరి కృంగిపోయి ఉన్నా నీతో ప్రభు అంటున్నారు, నువ్వు విచారించొద్దు, విచారం కలిగి ఉండొద్దు, నీ విచారాలన్నీ కూడా నేను తీసేస్తా, కొట్టేస్తా దేవుడు అంటున్నాడు. కనుక మరి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఎంత వాగ్దానం ఇచ్చిన యేసయ్యకు, మరి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చిన యేసయ్యకు thanks చెప్పండి. ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుని ఎత్తిపట్టి ప్రార్థించండి. యేసయ్య ఈ వాగ్దానం ద్వారా నన్ను బలపరిచినందుకు thank you Jesus అని యేసయ్యకి thanks చెప్తారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మరి మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.